Hi friends, welcome to AP properties. Friends, మనకి ఇండివిజువల్ హౌస్ ఒకటి సేల్స్కి వచ్చిందండి, ఏలూరు నిడమానూరు రోడ్లో. ఇది వచ్చేసి మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి దగ్గరలో వస్తుందండి. ఈ మనకి సైట్ వచ్చేసి 209 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+2 individual house అండి. ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్. దీని హౌస్ ముందు ఉన్న రోడ్ అయితే 33 ఫీట్ రోడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, కింద పార్కింగ్ ఇచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఒకటి వేశారు. Hall, bedroom, kitchen. Friends, ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు లైక్ బటన్ మీద క్లిక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏలూరు రోడ్ అండి, నిడమానూరు దగ్గర ఇండివిజువల్ హౌస్. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి మనకి ఇలాగే సేల్స్ చేస్తే కనుక 1,80,00,000 చెప్తున్నారండి. అదే ఫుల్ ఫర్నిష్డ్గా మొత్తం డిజైన్ చేసి ఇస్తే 2 CR వరకు చెప్తున్నారు. మనం రేట్ అయితే నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకి చాలా స్పేసియస్గా కట్టారు. చాలా అఫీషియల్ లుక్ ఉందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. హాలు, ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారండి. హౌస్ ఏంటంటే మనకి ఇంట్లో నుంచే లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు. డూప్లెక్స్ లా కట్టారండి. ప్రస్తుతానికి అయితే ఇంకా ఇంటీరియర్ డిజైన్ ఏం చేయలేదు. వాష్ ఏరియా ఇంకా వర్క్ అనేది ఉంది, వర్క్ జరుగుతుంది. మొత్తం ఫినిషింగ్ చేసిస్తారు. మొత్తం ఇంటీరియర్ కబోర్డింగ్ వర్క్ మొత్తం ఫినిషింగ్ చేసిస్తే మాత్రం 2 CR వరకు చెప్తున్నారు. చాలా స్పేసెస్గా లగ్జరీగా ఉందండి ఫ్లాట్ అయితే. Eluru road, Nidamanuru, Delhi public school దగ్గరలో వస్తుంది. చూడండి, ఇది పైకి అండి, డూప్లెక్స్. లిఫ్ట్ కూడా మనకి లోపలికే వచ్చిందండి. ఇది పైన అండి.
ఇక్కడ పార్టేషన్ అనేది ఇంకా చేయలేదండి, గదులు ఓపెన్గా వదిలేశారు, కానీ చేస్తారు. ఈ బాల్కనీ, వాష్ ఏరియా. ఫ్రెండ్స్, మరి దీని గురించి మీరు పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే మీరు కాల్ చేసినప్పుడు తప్పనిసరిగా యాడ్ నెంబర్ అనేది తెలియపరచండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో మీరు ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా ఛానల్లో ఉన్న ఈ నెంబర్కి సంప్రదించండి, మేము తప్పకుండా విజిట్ చేస్తాం. అట్లాగే మా వెబ్సైట్ కూడా ఉందండి, approperties.in. వెబ్సైట్లో మరి మీరు రెంట్ హౌస్లు కూడా పోస్ట్ చేసుకోవచ్చు, మీ హౌస్ రెంట్కి ఇవ్వాలన్నా. ఓకే ఫ్రెండ్స్, 209 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయన G+2 individual house.